ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి 2024 మే 10 శుక్రవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు kumbha rasi వారి తీవ్ర కోపం వివాదాలకి తగ్గులకి దారితీస్తుంది. అలాగే ఈరోజు kumbha rasi వారి చుట్టుపక్కల ఒకరు ఆర్థిక సహాయం చేయమని అడగవచ్చును. వారికి మీరు అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకుని ఇవ్వండి. లేనిచో మీకు నష్టం తప్పదు మరియు మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి రాదు. ఇంకా ఈరోజు కొత్త వ్యక్తుల పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యక్తిగత విషయాల్ని అస్సలు పంచుకోకూడదు. అలాగే మీ శ్రీమతి తరపు బంధువుల రాక ఆటంకం కలిగించడం వల్ల మీ ప్లాన్ పాడైపోయిందని మీరు అప్సెట్ అవుతారు. అలాగే ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనుల్ని చేయగలనని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేసినట్లే. కావున మీరు అనుభవజ్ఞుల సహాయ సహకారాల్ని తీసుకున్న తర్వాతే పనుల్ని ప్రారంభించండి. అలాగే ఈరోజు ఖాళీ సమయంలో సమయాన్ని వృధా చేయకుండా మీరు ప్రారంభించని పనుల్ని పూర్తి చేయాలి. ఇంకా దాంపత్య జీవితానికి సంబంధించి తనకు ఆనందం లేదంటూ ఈరోజు మీ జీవిత భాగస్వామి మీపై విరుచుకుపడవచ్చు. ఇలా జరగడం కేవలం మీ కోపం. కావున మీరు మీ భావాల్ని కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే భారీ నష్టం, సమస్యల్ని ఎదుర్కొంటారు. ఇక kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.